Welcome to 9kms news TV. కరీంనగర్ పట్టణ కేంద్రంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఉద్యోగులకు మెడికవర్ హాస్పిటల్ మరియు వాసన్ I care hospitals వారు వైద్య శిబిరాన్ని నిర్వహించారు. షుగర్, బిపి, కంటి చూపు, కాళ్ల నొప్పులకు, ముఖాల నొప్పులకు అన్ని రకాల టెస్టులు చేసినారు. ఎన్డీసీఎల్ మీటింగ్ హాల్లో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఉద్యోగస్తులతో పాటు వారి తల్లిదండ్రులకు కూడా ఫ్రీ క్యాంపులో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీడియాతో మాట్లాడారు. మా స్టాఫ్కు ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సిబ్బందికు వైద్యం అందించినందుకు I care hospital సిబ్బందికు మరియు మెడికవర్ హాస్పిటల్స్ వైద్య బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగస్తుల ఆరోగ్య పరీక్షలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే దినదినం ఒత్తిడిలో ఉన్న మా ఉద్యోగస్తులకు ఈ హెల్త్ చెకప్ చేయించి ప్రివెంటివ్ మెజర్స్ ఏమైనా ఉంటే తీసుకోవడానికి ఈరోజు హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. దానిలో ECG, 2D echo, BP, sugar checkup చేయడం జరుగుతుంది. తర్వాత నిపుణులైన డాక్టర్స్ తోటి వాళ్ళు పర్యవేక్షణ చేస్తున్నారు. అలాగే ఈ I camp కూడా వాసన్ I care వాళ్ళ ఆధ్వర్యంలో I camp కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే తలసేమియా వ్యాధిగ్రస్తులకు మరి రెడ్ క్రాస్ సొసైటీ తరఫున బ్లడ్ క్యాంప్, బ్లడ్ డొనేషన్ కూడా మా ఉద్యోగస్తులు ఇవ్వడం జరుగుతుంది. వారు కూడా, ఎందుకంటే మన జిల్లాలో తలసేమియా వ్యాధిగ్రస్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు బ్లడ్ 15 రోజులకు, నెల రోజులకు అవసరం ఉంటాయి కాబట్టి వారికి కూడా మా ఉద్యోగస్తులు బ్లడ్ డొనేషన్ కూడా చేయడం జరుగుతుంది.